మానవత్వం లేనివాడు మనిషైనా మృగంతో సమానమని సబ్బవరం దామోదర సంజీవయ్య జాతీయ న్యాయ విశ్వవిద్యాలయం ఉపకులపతి డాక్టర్ the Suryaprakash Rao అన్నారు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కలకత్తాలో వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచార సంఘటనపై ఇక్కడి న్యాయ విశ్వవిద్యాలయం మానవ హక్కులు విధుల విభాగం విద్యార్థులతో కలిసి ఆయన సబ్బవరం ఎన్టీఆర్ సర్కిల్ వద్ద బుధవారం నిర్వహించిన అవగాహన ర్యాలీలో కొవ్వొత్తులు శాంతి ప్రదర్శనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రాణాలు పోసే వైద్య విద్యార్థినిపై అత్యాచారం చేయడం మానవ సమాజం సిగ్గుపడాల్సిన చర్యగా ఉపకులపతి అభివర్ణించారు. ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు ఎవరు చేసినా సమాజానికి మంచిది కాదని ఆయన అభిప్రాయపడ్డారు. స్త్రీల పట్ల గౌరవం పెంపొందించుకోవాలి తప్ప లైంగిక పరమైన అంశాల జోలికి పోకూడదని విషయాన్ని ప్రతి వ్యక్తి గుర్తించాలని పిలుపునిచ్చారు. అనంతరం Visakha steel plant gynaecologist HOD doctor Sujatha Guttala మాట్లాడుతూ 78 ఏళ్ల స్వాతంత్ర్య భారతంలో ప్రతి 10 సెకండ్లకు మహిళలపై అత్యాచారాలు, హత్య ఉదంతాలు జరగడం సమాజానికి తలవంపులు తెస్తుందన్నారు. ఆడవారి పట్ల గౌరవం లేకపోగా 10 మందికి వైద్య సేవలు అందించే వైద్యులపై కూడా అతి కిరాతకంగా అత్యాచారం చేసిన వారు మృగాలతో సమానమన్నారు. ఇలాంటి అత్యాచారాలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి సంఘటనపై ఎప్పటికప్పుడు భారత పౌరులు స్పందిస్తున్నప్పటికీ దురాగతాలు నిలువరించలేకపోవడం విచారకరమన్నారు. Damodara Sanjeevaiah national law university విద్యార్థులు ప్లకార్డులు చేతబట్టి we want justice, save womens అంటూ నినాదాలు చేస్తూ మానవహారం నిర్వహించారు.
ఒక స్త్రీ అయ్యుండి మీరు మీ మాటల నుంచి ఇలా వినడం నాకు చాలా బాధాకరంగా ఉందండి. అసలు మనము ఒక అమ్మాయి, ఆమె ఒక వైద్యురాలు, తను లేట్ నైట్ ఉండి సర్వీసెస్ అందిస్తుంది. 24/7, 24 గంటలు తను ఇంట్లో కుటుంబ సభ్యులతో కూడా సమయం స్పెండ్ చేయకుండా తను హాస్పిటల్లో వచ్చిందండి. ఇప్పుడు మీరే ఆలోచించండి, ఒక రాత్రి మీకు ఉన్నటువంటి గుండెపోటు వస్తే అప్పుడు మీరు హాస్పిటల్ పరిగెత్తుకుంటా వెళ్ళి అప్పుడు డాక్టర్ లేకపోతే ఏమైపోతారు? మీరు ఇలా ఎలా మాట్లాడగలరండి? తను లేట్ నైట్ పనిచేసిందని, తను మీకోసమే కదా, సమాజం కోసం తను సేవ చేస్తుంది.
ఏ మాత్రము సరైనది కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయినా అమ్మాయిల తప్పు లేకుండా ఇలాంటివన్నీ జరుగుతాయా? After all, clapping takes two hands.
అందరికీ నమస్కారం. ఏదైతే ఈ సంఘటన జరిగిందో చాలా బాధాకరమైంది. కానీ నన్ను అడిగితే ఇందులో అమ్మాయి తప్పు కూడా ఉంది. ఎందుకంటే అంత అర్ధరాత్రి పూట అసలు అమ్మాయి ఒంటరిగా సెమినార్ హాల్లో లైట్లు లేని చోట ఎందుకు వెళ్ళిందండి? బయట రోజులు ఎలా ఉన్నాయో అందరికీ తెలుసు. అలాంటప్పుడు మన
స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నారు తెలుగు న్యూస్. మానవ జాతిని కదిలించే ఒక బ్రేకింగ్ న్యూస్ తో మీ ముందుంది తెలుగు న్యూస్. నిజ నిజాలను ఉన్నది ఉన్నట్టుగా చూపించే మీ న్యూస్. ఒక ప్రసిద్ధి చెందిన మెడికల్ కాలేజ్ లో ఒక డాక్టర్ దారుణంగా రేప్కి గురైంది. ఒక ప్రాణం సామూహిక అత్యాచారానికి గురైంది. అవును, మీరు విన్నది నిజమే. ప్రాణం కాపాడే డాక్టర్ ప్రాణానికి రక్షణ లేని సమాజంలో ఉన్నాము. ఇప్పుడు ప్రముఖ
అయినా నువ్వెవరు హక్కివ్వడానికి?
సమానత్వం, గౌరవం ప్రతి మనిషికి పుట్టుకతో వచ్చిన మానవ హక్కులు.
ప్రతి కుటుంబంలో సమానత్వం, గౌరవంపై అవగాహన కల్పించడం మన ప్రాథమిక బాధ్యత.
ఆడ మనిషిని తక్కువగా చేసి చూడడం, చూపించడం, భావించడం నేరం. ఇది మారాలి.
సమానత్వం అవకాశాలే కాదు, రక్షణ, భద్రత, గౌరవాల్లో కూడా సమానత్వం ఉండాలి.
ఇంకా సమాజంలో అతి దారుణమైన వ్యాధి పోర్న్. చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు ఈ పోర్న్ని అశ్లీలతను చూసి ప్రభావితులై మంచికి చెడుకి తారతమ్యం లేకుండా సాధారణం అనుకొని శరం మామూలుగా ప్రవర్తిస్తున్నారు.
కానీ నిజానికి, వాస్తవానికి, జీవితానికి.
కానీ ఇంకో పక్క ఏం జరుగుతోంది? ఒక అమ్మాయి, ఒక మహిళ తన ఇంట్లో, తన పనిచేసే స్థలంలో ఎక్కడ తనకి భద్రత, రక్షణ ఏమి లేదు. తను 24 గంటలు భయపడుతూనే బతకాలా? ఒక మనిషి కాదా తను? ఎట్లా మాట్లాడతారు మీరు? ఒక అమ్మాయి అండి ఇలా మాట్లాడడానికి ఆలోచించాలి. దీని అంతటికీ మనందరం కారణం అండి. ఎక్కడ మార్పు తేవాలి? అది ప్రతి ఒక్కరి నుంచి మొదలవ్వాలి. ఇప్పుడు ఏదో ఎక్కడో ఒక ఇన్సిడెంట్ జరిగింది, దానికి మనం ఏం చేస్తాంలే, ఊరికే ఒక రోజు ఒక క్యాండిల్ మార్చ్ పెట్టి చేస్తే అయిపోతుందిలే అనుకుంటే కాదు.
నాకు కూడా అవుతుందేమో అనిపిస్తుంది, చాలా భయంగా ఉంది. నేను ఎక్కువ ఆలోచిస్తున్నానా లేకపోతే నిజంగా అవుతుందో నాకు అర్థం కావట్లేదు.
ఇదంతా చూశారు కదా, దీంట్లో కొత్తగా ఏముంది? ప్రతిరోజు జరిగేదే, గంటకొకటో లేదా రోజుకొకటో జరుగుతుంది ఇక్కడ.
ఎన్ని మార్చులు ఈ రోజు, రేపు, మూడో రోజు మళ్ళీ అంతే షరా మామూలే. వింత ఏంటో చెప్పనా? కొన్ని బయటకు వస్తాయి, కొన్ని బయటకు రానివ్వట్లేదు.
ఎవరు రానివ్వట్లేదు?
నువ్వు, నేను, వీళ్ళు, మనమందరం బయటికి రాకుండా ఆపేస్తున్నాం.
మనం ఎందుకు ఆపేస్తున్నాం?
ఏమో మనకే తెలియాలి, మనకే తెలియాలి.
అయినా తల్లి, చెల్లి, భార్యల స్త్రీతత్వాన్ని మరిచాడే వాడు మగాడా మృగమా?
నాగరికత ఇది అనాగరికత. ఎక్కడికి వెళ్తోంది సభ్య సమాజం?
సంఘటన.
భారతదేశ ఆత్మని కలిచివేసింది. భారతదేశంలోని ప్రతి వ్యక్తి ఈ సంఘటన పట్ల దిగ్భ్రాంతి చెందారు. సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా కూడా సుమోటోగా ఈ సంఘటనను తీసుకుని జడ్జిమెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక డాక్టర్స్ కమిటీ తోటి ఇమీడియట్గా రిపోర్ట్ ఇమ్మనమని, ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయమని కోరడం జరిగింది. అయితే ఇటువంటి సంఘటనలు భారత సమాజంలో ఎటువైపు అంటే ఏ సమాజంలో అయినా ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. అయితే మనిషి ప్రవృత్తి హెరిడిటరీగా వారసత్వంగా కొన్ని లక్షణాలు వస్తాయి. అలాగే పరిసరాల ప్రభావం వల్ల కూడా కొన్ని లక్షణాలు వస్తాయి. మనకి ఒక వ్యవస్థను ఏర్పరచుకుని ఆ వ్యవస్థకు లోబడి మనం బ్రతకాలి. అటువంటి సంఘటనలో ఈ
ప్రాణాలు పోసే దేవుడు కనిపించకపోవచ్చు, కానీ అందరి ప్రాణాలు కాపాడే వైద్యులు మన ముందే ఉంటారు. సమాజంలో అలాంటి కీలకమైన వ్యక్తి డాక్టర్ సుజాత గుట్టల గారు, head of gynaecology department, Visakha Steel General Hospital నుంచి మనతో ఇక్కడ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు డాక్టర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Thank you very much, Amma. I really appreciate law students coming out on behalf of all the medical fraternity ఈ ఈవెంట్ కోసం. So all of you are aware, August 9th, that is just less than a week before Independence Day. Which Independence Day? The 78th Independence Day. So just 78 years of an independence kuda, we women don't have any freedom. We are second-rate citizens. We are oppressed. We are discriminated at all places. Not outside, not just at workplace, not at your academic centers, but also in your home also. So you're not safe any place. So I think we have a long way to go, a very, very long way to go. And the rate of rape cases in India is around every 15 minutes, అంటే ప్రతి పావు గంటకి.